డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ మహాపరినిర్వాణ చెందిన రోజును కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామాల్లో ప్రజలు, నాయకులు అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. బోధించు, సమీకరించు, పోరాడు, జై భీమ్ అంటూ నినాదాలు అర్పించారు. అనునిత్యం అంబేద్కర్ ఆశయ సాధనలో పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంబేద్కర్ వారి 68వ వర్ధంతి జరుపుకుంటున్న సందర్భంగా ఈ భారతదేశంలో రాజ్యాంగం ప్రకారమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తున్నాయి. అటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడవాలని ప్రయత్నాలు నిర్మించుకోవాలి. అంతేకాకుండా ఈ దళితుల ఐక్యత కూడా దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. గుంటూరులో డిసెంబర్ 15 జరిగా అలో మాల చలో గుంటూరు కార్యక్రమం కూడా తాళ్ళరేవు మండలం మా దళితుల పరిషత్ విజయవంతం చేయాలి. ప్రతి మాల కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా తాళ్ళరేవు మండలంలో ఏర్పాటైన మండల దళిత పరిషత్ అనేది ఎప్పటిది కాదు, గత 25 సంవత్సరాలుగా ఉంటుంది. దీనికి కాలం దగ్గర పడుతుంది కాబట్టి మళ్ళీ నూతన కార్యవర్గాన్ని ఎన్నిక చేయాలని 17 పంచాయతీలు ఉన్న గ్రామ పెద్దల్ని స్టీరింగ్ సమితి సభ్యులు కూర్చోబెట్టి త్వరలో నూతన కార్యవర్గాన్ని, ఏకగ్రీవ కార్యవర్గాన్ని ఎన్నిక చేయడానికి సంఘపరంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
భారతదేశంలో రాజ్యాంగం వల్ల ప్రతి వ్యవస్థ కూడా నడుస్తూ ఉంది. ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడచాలని నాయకులు చూస్తున్నారు. ముఖ్యంగా ఈ అంబేద్కర్ భావజాలాలని తొక్కి వాళ్ళు ఎదగాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది నెరవేరదు. ఎప్పుడు భారత రాజ్యాంగమే అందరిని కాపాడుతుంది. ప్రతి ఒక్క ఏ పార్టీలో అయినా ఏం చేసినా భారత రాజ్యాంగం లేకపోతే ఎక్కడా లేదు. గతంలో కేసీఆర్ చెప్పాడు భారత రాజ్యాంగాన్ని మార్చాలని, ఇంటికి పోయాడు. అటువంటి వాళ్ళు కూడా పక్కన పెట్టారు. భారత రాజ్యాంగం వల్ల ఈ రోజుని కులాలను మతాలను రెచ్చగొట్టి ఈ యొక్క రిజర్వేషన్లని ఎడగొట్టాలని ప్రయత్నం జరుగుతుంది. అది ఇప్పటికే
ఆయన మన అందరికీ కూడా మన దేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి మహాశయుడి యొక్క రాజ్యాంగం రాసింది అందరూ కూడా అవలంబించాలి. ఆ రాజ్యాంగ నిర్మాత, ఆ రాజ్యాంగాన్ని అందరూ కూడా ఆచి తూచి అందరూ కూడా పూర్తిగా అవగాహన చేసుకుని మనందరూ కూడా అవలంబించితేనే మంచిది. మన యొక్క విద్యకి ఏ విధంగా వ్యాప్తి చెందిందో విద్యా వ్యాప్తికి కృషి చేసిన మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి
అందరికీ సమాన హక్కులు, అందరికీ సమానమైనటువంటి గౌరవం, అందరికీ సమానమైనటువంటి స్థితిని కల్పించిన ఈ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు. ఎందుకంటే వ్యక్తినే వ్యక్తి ద్వేషిస్తున్నారు, ఒక సమూహాన్ని మరొక సమూహం ద్వేషిస్తుంది. అసహనం పెరిగిపోయింది మతాల పట్ల, వర్గాల పట్ల, కులాల పట్ల.
ఘన విజయంగా ఆ మహానుభావుడు ఇక్కడ ఇంకా ఇక్కడే మనం మన దగ్గరే ఉన్నట్టు చేసుకోవాలని మరి ఆ మహానుభావుడు చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఈవేళ మన జాతి ఒక దళిత వెనకబడిన జాతి ఒక విధంగా ఈవేళ ఒక మనం తిరుగుతున్నామంటే ఆ మహానుభావుడు పెట్టిన భిక్షని నేను ఈ సభాముఖంగా నేను చెప్పుకుంటున్నాను.